ఈ బిందు సేద్యం నీటిని వృధా కాకుండా పొదుపుగా వాడుకుంటూ వ్యవసాయదారులు ఎక్కువ లాభాలు సాధించవచ్చు అంటూ ఈ మధ్యకాలంలో వ్యవసాయానికి సంబంధించి ఈ మాట వినపడుతోంది. ఈ బిందు సేద్యం సంబంధించి వివరాలు ఇవ్వడానికి మనతో ఉన్నారు మోహన్ రావు గారు, ఏవో. సార్ నమస్తే అండి.
నమస్కారం మేడం.
ఈ నూతన వ్యవసాయ పద్ధతుల్లో ఈ మధ్యకాలంలో ఎక్కువగా వినిపిస్తుంది బిందు సేద్యం. అసలు బిందు సేద్యం అంటే ఏంటండి?
బిందు సేద్యం అంటే మొక్కల వేరు వ్యవస్థకి నేరుగా ప్లాస్టిక్ పైపుల ద్వారా నీరు అందించడమే బిందు సేద్యం. ఇది అన్ని రకాలైన ఉద్యాన పంటలు, వ్యవసాయ పంటలు, అదేవిధంగా సెరికల్చర్ మల్బరీ తోటలకి, చెరుకు రైతులకు ఎంతో ఉపయోగం. తర్వాత ఈ బిందు సేద్యం ఎక్కువగా 80% ఉద్యాన పంటల్లో అమలు చేయడం జరుగుతుంది. ఉద్యాన పంటలు అంటే పండ్ల తోటలు, అదేవిధంగా కాయగూరలు, పూల తోటలు, medicinal and aromatic plants, spices, condiments అంటే ఉల్లి, ఇటువంటి అన్ని పంటలు. తర్వాత ప్లాంటేషన్ క్రాప్స్ కూడా మన జిల్లాలో చూసుకున్నట్లయితే ఎక్కువ విస్తీర్ణంలో ఆయిల్ పామ్ తోటలు, కొబ్బరి, కోకో, అదేవిధంగా కాఫీ, టీ, రబ్బరు ఇవన్నీ కూడా ఇతర రాష్ట్రాల్లో ఉన్నాయి. ఈ ప్లాంటేషన్ క్రాప్స్ కూడా ఎక్కువగా ఈ బిందు సేద్యం అనేది ఉపయోగించడం జరుగుతుంది. మరి చూసుకున్నట్లయితే ఈ పథకం మన రాష్ట్రంలో 2003వ సంవత్సరం నుంచి కూడా అన్ని జిల్లాల్లో కూడా ఇది అమలు చేయడం జరుగుతుంది. మనం 14 సంవత్సరాలు ఈ పథకాన్ని ఇక్కడ తూర్పుగోదావరి జిల్లాలో అమలు చేసుకొని 23,500 హెక్టారుల్లో 16,000 మంది రైతులకి దీన్ని అమలు చేయడం జరిగింది. మరి ఈ సంవత్సరం చూసుకున్నట్లయితే జిల్లాలో 6,500 హెక్టార్లలో మరి దీన్ని అమలు చేయాలని ప్రధానంగా మనకి ఉద్యాన పంటలు, అదేవిధంగా మన అపరాల్లోనూ చెరుకు, ప్రత్తి ఇటువంటి వ్యవసాయ పంటలు, తర్వాత సెరికల్చర్ కింద ఈ మల్బరీ సాగు చేస్తున్న రైతులందరికీ కూడా ఈ బిందు సేద్యాన్ని, అదేవిధంగా ఇందులో ఈ సూక్ష్మ సేద్యంలో భాగంగా స్ప్రింక్లర్స్ అంటే తుంపర్ల సేద్యము, తర్వాత వేరుశెనగ, అపరాలు ఇటువంటి పెద్ద మొత్తంలో విస్తీర్ణం ఉండేటప్పుడు బోరుల్లో ఎక్కువగా నీరు వచ్చేటప్పుడు ఈ రెయిన్ గన్స్ని కూడా ఉపయోగించడం జరుగుతుంది. వీటన్నిటికి కూడా ప్రభుత్వం తరపున అందరూ రైతులకు కూడా, అంటే చిన్న సన్నకారు రైతులు, మధ్యతరగతి రైతులు, పెద్ద రైతులకు కూడా మనం దీనికి సబ్సిడీ రూపంలో రైతులకి ఇవ్వడం జరుగుతుంది.
ఓకే అండి. ఈ బిందు సేద్యం సంబంధించినంత వరకు లాభాలు ఏ విధంగా ఉంటాయండి రైతులకి?
బిందు సేద్యం లాభాలు మనం చూసుకున్నట్లయితే ఏదైనా పంటకి దిగుబడి పెంచాలన్నా, తర్వాత నాణ్యమైన దిగుబడులు సాధించాలన్నా ఈ బిందు సేద్యం ఎంతో ప్రముఖమైన పాత్ర వహిస్తుంది. మనం ఈ తోట పంటలు అంటే ఇప్పుడు మామిడి కానీ, మన జిల్లాలో ఉన్న మామిడి కానీ, సపోటా, అరటి, జీడి మామిడి ఇటువంటివన్నీ కూడా మనం చూసుకున్నట్లయితే మామిడిలో మనకి సరాసరి 4 టన్నులు దిగుబడి మన జిల్లాలో వస్తుంది. అదే బిందు సేద్యం పెట్టుకున్నట్లయితే అది 6 టన్నుల వరకు, అంటే 50% దిగుబడి పెరుగుతుంది. తర్వాత మన జీడి మామిడిలో కూడా అంతే, ఈ 80 కేజీలు జీడి పిక్కలు మనకి ఎకరాకి 3 నుంచి 4 బస్తాలు వస్తే బిందు సేద్యం వల్ల 5 నుంచి 6 బస్తాల వరకు కూడా వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా అరటిలో కూడా మామూలుగా మనకి 15 టన్నుల కన్నా ఎక్కువ దిగుబడి లేదు. బిందు సేద్యం పెట్టుకున్నట్లయితే రైతుకి 30 టన్నుల వరకు కూడా, అంటే 70 నుంచి 100% కూడా దిగుబడి పెరిగే అవకాశం ఉంది. అదేవిధంగా బొప్పాయిలో కూడా మామూలుగా చూసుకున్నట్లయితే 30 టన్నులు మించి దిగుబడి రావట్లేదు. మరి ఈ బిందు సేద్యం పెట్టుకుంటే 45 నుంచి 50 టన్నులు, అంటే పంటని అనుసరించి ప్రతి ఒక్క పంటలో కూడా 30 నుంచి 70% వరకు కూడా దిగుబడి పెరిగే అవకాశం ఈ బిందు సేద్యం ద్వారా ఉంది. దీని ద్వారా రైతులకి ఏంటంటే తక్కువ ఖర్చుతో మరి ఎక్కువ దిగుబడి వస్తుంది కాబట్టి మరి రిటర్న్స్ కూడా, ఆదాయం కూడా అదే రకంగా రైతులకి వచ్చే అవకాశం ఉంది.
ఓకే అండి. ఈ బిందు సేద్యానికి ఏ వ్యవసాయ పంట సరిపోదంటారు?
బిందు సేద్యం అన్ని రకాలైన పంటలకి, అంటే ఇటు మొక్కలకు కానీ, అదేవిధంగా మన నారు ద్వారా పెంచుకునే మొక్కలు ఈ కాయగూరలు ఉన్నాయి, వీటన్నిటికి కూడా మన బిందు సేద్యాన్ని పెట్టుకోవచ్చు. ఈవెన్ అటవీ పంటలకు కూడా సరుగుడు, యూకలిప్టస్ ఇటువంటి దానికి కూడా మన బిందు సేద్యం పెట్టుకోవచ్చు. కానీ ప్రభుత్వం ఈ అటవీ పంటలకి మన బిందు సేద్యం సబ్సిడీలు ఇవ్వటం లేదు. మిగతా అన్ని రకాలైన ఉద్యాన పంటలకి, వ్యవసాయ పంటలకు కూడా మన బిందు సేద్యం ద్వారా మన రాయితీలు రైతులందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది.
అంటే రాయితీలు అంటే ఏ విధంగా ఉన్నాయి సార్?
ప్రభుత్వం ఇంతకుముందు రాయితీ 1 లక్ష రూపాయల వారికి మాత్రమే ఇచ్చేది. దాన్ని రైతుల యొక్క శ్రేయస్సును, అదేవిధంగా రైతులకు గిట్టుబాటు ధర రావాలి, ఆదాయం పెరగాలి అంటే వాళ్ళ ప్రొడక్టివిటీ, దిగుబడి పెంచే మార్గంలో బిందు సేద్యం ప్రధానమైనదని గుర్తించడం జరిగింది. ఈ బిందు సేద్యం పెట్టే ఉద్యాన పంటలు కానీ వ్యవసాయ పంటలకు కానీ మనకి జీవీ అని ఎప్పటికప్పుడు మన ముఖ్యమంత్రి గారు చెప్తూ ఉంటారు. ప్రతి ఒక్క రైతు తలసరి ఆదాయం పెరగాలి. పెరిగేటప్పుడు వ్యవసాయం ద్వారా ఈ సంవత్సరం సుమారుగా 16 నుంచి 18% వృద్ధి వచ్చింది. అది 25%కి వెళ్ళాలి, వచ్చే సంవత్సరం 30% పెరగాలి అనేది ముఖ్యమంత్రి యొక్క ఆకాంక్ష. దానికి అనుగుణంగా ఒక బిందు సేద్యం పెట్టుకున్న రైతులందరికీ కూడా నేరుగా 30% మరి దిగుబడి, అదేవిధంగా ఆదాయం పెరిగే అవకాశం ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున ఇటు కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారంతో ఈ పథకానికి చిన్న సన్నకారు రైతులు, అంటే 5 ఎకరాలు లోబడి ఉన్న రైతులకి ఎస్సీ ఎస్టీస్ అయితే 100% రాయితీ, అదే మిగతా కేటగిరీకి చెందిన చిన్న సన్నకారు రైతులకి 90% రాయితీ 2 లక్షల రూపాయలకి మించకుండా ఇవ్వడం జరుగుతుంది.
అదేవిధంగా మధ్యతరగతి రైతులు అంటే 5 నుంచి 10 ఎకరాలు వరకు ఉన్న రైతులకి 70% రాయితీ 2,80,000 రూపాయల వరకు కూడా మరి ప్రభుత్వం తరఫున ఉద్యాన శాఖ ద్వారా ఈ ఏపీఎంఈపీ కింద మరి రాయితీ ఇవ్వడం జరుగుతుంది. 10 ఎకరాలు పైబడి పెద్ద రైతులకి 50% రాయితీ 4 లక్షల రూపాయల వరకు, అంటే ఇక్కడ 8 లక్షలు ఖరీదు కాగల పరికరాల్ని 4 లక్షల రూపాయలకి అందించడం జరుగుతుంది. ఈ 10 ఎకరాల నుంచి up to land ceiling limit, అంటే మన ప్రాంతంలో సుమారుగా 45 ఎకరాల వరకు కూడా ఈ ల్యాండ్ సీలింగ్ లిమిట్ అనేది ఉంది. ఈ రకంగా ప్రభుత్వం ఏంటంటే అందరూ రైతులకు కూడా ఇటు ఎస్సీ ఎస్టీ చిన్న సన్నకారు నుంచి మధ్యతరగతి పెద్ద రైతులు అందరికీ కూడా ఈ బిందు సేద్యాన్ని మరి అమలు చేయాలనే లక్ష్యంతో ప్రధానంగా ఈ ఉద్యాన పంటలకు, వ్యవసాయ పంటలైన ప్రత్తి, చెరుకు, మొక్కజొన్న వీటన్నిటికి కూడా మరి పెద్ద ఎత్తున బిందు సేద్యం అనేది అమలు చేయడం జరుగుతుంది జిల్లాలో. మరి ఈ సంవత్సరం చూసుకున్నట్లయితే మన 6,500 హెక్టార్లు లక్ష్యంగాను ఇంతవరకు 3,100 హెక్టార్లు పూర్తి చేసుకోవడం జరిగింది. ఇది బిందు సేద్యం సీజన్, ఎందుకంటే వర్షాలు అయిపోయాయి, చలికాలం కూడా అయిపోయింది కాబట్టి ఇప్పుడు రైతులు పెద్ద ఎత్తున ఈ వర్షాభావ పరిస్థితులు ఉన్నాయి. తర్వాత బోరుల్లో ఉన్న నీరు కూడా పూర్తి స్థాయిలో ప్రతిరోజు ఇచ్చే సౌకర్యం లేదు కనుక మరి ఇప్పుడు రైతులు ఈ ఫిబ్రవరి మార్చి నెలల్లో పెద్ద ఎత్తున ముందుకు వస్తున్నారు.
ఓకే అండి. ఇప్పుడు మీరు చెప్పిన దాంట్లో కౌలుదారులు, కౌలు రైతులు కూడా ఉంటూ ఉంటారు. వీళ్ళకి ఎక్కువ సమస్యలు వస్తూ ఉంటాయి. వాళ్ళకి ఎటువంటి రాయితీలు దొరుకుతాయి?
ఇప్పుడు మీరు కౌలు రైతుల గురించి అడిగారు. మరి చాలా ఉద్యాన పంటలు కావచ్చు, వ్యవసాయ పంటలు కావచ్చు, వీటన్నిటిలో ఇప్పుడు ప్రత్యేకంగా కౌలు రైతులు రోజు రోజుకి పెరుగుతున్నారు. అంటే అసలైన రైతులు అందరూ కూడా వాళ్ళ పిల్లలు చదువుల నిమిత్తం ఈ పట్టణాలకు వెళ్ళడం, నగరాలకు వెళ్ళడం, అదేవిధంగా చాలామంది ఈ కూలీల సమస్య ద్వారా మరి కౌలుకి ఇవ్వడం జరుగుతుంది. ప్రధానంగా మనం ఉద్యాన పంటల్లో చూసుకున్నట్లయితే అరటి, బొప్పాయి, కాయగూరలు ఇక్కడ ఎక్కువగా కౌలు రైతులు ఉన్నారు. అదేవిధంగా ఆయిల్ పామ్ కూడా చాలామంది రైతులు కౌలుకి ప్రతి సంవత్సరం ఇంత అని దీర్ఘకాలికంగా ఒక సంవత్సరం నుంచి 5 సంవత్సరాల వరకు కూడా కౌలుకి ఇవ్వడం జరుగుతుంది. మరి వీళ్ళని, ఈ కౌలు రైతుల్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం కూడా వీరికి కూడా ఈ బిందు సేద్యం అవకాశం కల్పించాలి. వీరికి 7 సంవత్సరాలు లీజు ఉన్నట్లయితే మనం తప్పకుండా వారికి కూడా ప్రధాన రైతు యొక్క పొలాన్ని దృష్టిలో పెట్టుకొని వీరికి కూడా సబ్సిడీస్ 50% నుంచి 90% వరకు కూడా అర్హతను బట్టి ఇవ్వడం జరుగుతుంది కౌలు రైతులకు కూడా.
ఓకే సార్, అంటే మీరు ఇప్పుడు ఇందులో రిజర్వేషన్స్ చెప్పారు, క్యాస్ట్ రిజర్వేషన్స్ ఉన్నాయని. ఈ కౌలు రైతు యొక్క భూమి ఒకవేళ బీసీది అయి ఉంటే, చేసే వ్యక్తి ఎస్సీ అయి ఉంటే కనుక వీళ్ళ రిజర్వేషన్ ఏ విధంగా వర్తిస్తుంది అనుకోవచ్చు?
మన పొలం తాలూకా ఓనరు బీసీ రైతు, దాన్ని ఎస్సీస్ తీసుకోవడం జరుగుతుంది. 7 సంవత్సరాలకి తీసుకున్నట్లయితే ఇక్కడ క్యాస్ట్ ఎవరైతే తీసుకొని చేస్తున్నారో వారి యొక్క క్యాస్ట్నే మనం తీసుకుంటాం, ఎస్సీ కానీ ఎస్టీ కానీ.
తర్వాత విస్తీర్ణం మాత్రం ఓనర్నే పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది. ఓనర్ యొక్క విస్తీర్ణము మనకి 7 ఎకరాలు ఉందంటే ఆయన మధ్యతరగతి కింద రైతుకు వస్తారు. ఈవెన్ ఆ 7 ఎకరాల భూమిని ఎస్సీ ఎస్టీలు తీసుకొని సాగు చేసినట్లయితే ఎస్సీ ఎస్టీస్ కూడా ఆ 70% వస్తుంది. అదేవిధంగా ఓనర్కి 4 ఎకరాల భూమి ఉంది బీసీ ఫార్మర్కి, ఎస్సీ ఎస్టీ రైతు తీసుకొని సాగు చేసినట్లయితే ఇక్కడ 100% రాయితీ వర్తిస్తుంది. క్యాష్ని బట్టి రాయితీ వర్తిస్తుంది. అదేవిధంగా ఓనర్ యొక్క విస్తీర్ణాన్ని మనం పరిగణలోకి తీసుకొని ఆ కేటగిరీని కూడా ఈయన చిన్న సన్నకారు రైత, మధ్యస్థ రైత, పెద్ద రైతు అనేది కూడా మనం చూడడం జరుగుతుంది సబ్సిడీ ఇచ్చేటప్పుడు.
అలాగే ఇన్ని ఎకరాల స్థలం ఉన్నప్పటికీ కూడా కొంతమంది సగమే ఒకళ్ళు కౌలు తీసుకుంటారు, సగం ఇంకొకళ్ళు తీసుకోవడం జరుగుతుంది. అలాంటప్పుడు మొత్తం విస్తీర్ణాన్ని బట్టి మీరు ఇచ్చేటటువంటి ఈ బిందు సేద్య సబ్సిడీలు ఉంటాయా లేకపోతే మార్పులు ఉంటాయా?
ఇందులో ఏ విధమైన మార్పు ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు చాలా మంచి చక్కని ప్రశ్న వేశారు. ఇక్కడ రైతుకి 10 ఎకరాల భూమి ఉంది. ఒక ముగ్గురు రైతులకి 3 ఎకరాలు చొప్పున ఇస్తాడు. 3 ఎకరాలు చొప్పున ఇచ్చినా కూడా ఈయన మధ్యతరగతి రైతు కింద వస్తారు. ఈ 3 ఎకరాలు తీసుకున్నా కూడా వీళ్ళకి 70% రాయితీ మాత్రమే వర్తిస్తుంది. అందువల్ల ఇక్కడ రైతు యొక్క భూమి మొత్తం అనేది ఇక్కడ పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, అదే రైతు 10 ఎకరాలు ఉన్న రైతు 4 ఎకరాల్లో బిందు సేద్యం పెట్టుకోవచ్చు వారికున్న పంటను బట్టి. కానీ 4 ఎకరాలు పెట్టుకున్నారని మనం 90% రాయితీ ఇవ్వం. ఆ కేటగిరీ 70% ఇస్తాం ఆ 4 ఎకరాలకు కూడా. సో ఈ రకంగా మనము ఈ సబ్సిడీని అనేది నిర్ణయించడం జరుగుతుంది. ఇక్కడ మనకి ప్రత్యేకంగా గత సంవత్సరం నుంచి కూడా ఇంతకుముందు బిందు తుంపర్ల సేద్యం పెట్టుకున్న రైతు 10 సంవత్సరాల వరకు కూడా ఆగాల్సి వచ్చేది. ఇప్పుడు ప్రభుత్వం ఈ నిబంధనలను మార్చింది. 7 సంవత్సరాలకే దీని కాలపరిమితిని నిర్ణయించి, అంటే ఇప్పుడు 10, 11 సంవత్సరానికి ముందు ఇచ్చే రైతులందరూ కూడా మళ్ళీ బిందు తుంపర్ల సేద్యంకి దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ రకమైన అవకాశాన్ని ప్రభుత్వం కల్పించింది. ఎందుకంటే పెద్ద ఎత్తున ఈ పరికరాలు 7 సంవత్సరాల తర్వాత ప్రధానంగా మన కోస్తా ఏరియా కాబట్టి పాడైపోయే ప్రమాదం ఉంది. అదేవిధంగా ఇప్పుడు ఆయిల్ పామ్ లాంటి పంటల్లో ఈ గెలలు పడి ఆ లేటరళ్ళు ఇవన్నీ కూడా పాడయ్యే అవకాశం ఉంది. కాబట్టి దీని కాల పరిమితిని 7 సంవత్సరాలకి తగ్గించడం జరిగింది. ఇదే కాకుండా మనకి ఈ బిందు తుంపర్ల సేద్యంలో ఇంతకుముందు బిందు సేద్యం ఇస్తే తుంపర్ల సేద్యం ఇచ్చేవాళ్ళం కాదు. 7 సంవత్సరాల వరకు మరి రైతు వెయిట్ చేయాల్సిన పరిస్థితి ఉండేది. మరి ఈరోజు చూసుకున్నట్లయితే బిందు సేద్యం ఇచ్చే రైతుకి తుంపర్ల సేద్యం అవకాశం కూడా కల్పిస్తున్నాము. అదేవిధంగా తుంపర్ల సేద్యం ఈ స్ప్రింక్లర్స్ యూనిట్లు ఇచ్చే రైతులకి రెయిన్ గన్ కానీ స్ప్రింక్లర్స్ కానీ, రెయిన్ గన్ అంటే ఇది బిగ్ స్ప్రింక్లర్ అనమాట. ఈ రైతుకి మరలా మనం బిందు సేద్యం అవకాశం కల్పిస్తున్నాం. మరి దీనివల్ల కూడా పెద్ద ఎత్తున రైతులు, ప్రధానంగా అంతర పంటలు వేసుకున్న రైతులు, ఇప్పుడు మామిడి, జీడి మామిడి, కొబ్బరి, ఆయిల్ పామ్ ఇవన్నీ దీర్ఘకాలిక పంటలు. మరి ఇటువంటి పంటల్లో ఈ ఖాళీ స్థలం ఎక్కువగా ఉంటుంది. దాంట్లో కాయగూరలు కానీ, అపరాలు కానీ, అదేవిధంగా వేరుశనగ కానీ ఇటువంటి పంటలు వేసుకునే అవకాశం ఉంది. కాబట్టి రైతులకి ఈ బిందు సేద్యం ముందు ఇచ్చి తర్వాత యంత్ర పంటలు వేసుకునే దానికి స్ప్రింక్లర్లు ఇస్తాం. అదేవిధంగా ఎవరైనా అపరాలు వేసుకున్న రైతుకి మనం స్ప్రింక్లర్లు తీసుకుంటే మరలా వాళ్ళు అరటి కానీ అదేవిధంగా ఏదైనా తోట పంటలకు వెళ్ళినట్లయితే మళ్ళీ బిందు సేద్యం రాయితీ అనేది కల్పించడం జరుగుతుంది. ఇది వాళ్ళకున్న ఆర్థిక పరిమితికి లోబడి, ఫర్ ఎగ్జాంపుల్ మన 5 ఎకరాలకి 2 లక్షల రూపాయల వరకు ప్రభుత్వంకి రాయితీ రైతుకి అర్హత ఉంది. మరి అటువంటి రైతుకి ఇంతకుముందు 1,00,000 రూపాయలు పెట్టి బిందు సేద్యం ఒక అరటి పంటకి పెట్టుకున్నారు. తర్వాత ఇంకా 1,00,000 రూపాయలు ఉంది. ఆ 1,00,000 రూపాయలు అయినంత వరకు మరొక అవకాశం ఇస్తాం. మళ్ళీ తుంపర్ల సేద్యం పెట్టుకున్న అవకాశం అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇదే కాకుండా మరి ఎక్కువ విస్తీర్ణం ఉన్న రైతులకి ఒక 10 ఎకరాల రైతులు ఇంతకుముందు 5 ఎకరాలు బిందు సేద్యం పెట్టుకున్నారు. మనం 10 ఎకరాలు ఉన్న రైతుకి 2,80,000 రూపాయల వరకు కూడా మన సబ్సిడీని ఇచ్చే అవకాశం ప్రభుత్వం కల్పించింది. మరి ఇంతకుముందు మనకు 1,00,000 రూపాయల పరిమితి ఉంది కాబట్టి వారికి ఉన్న ఆ 4-5 ఎకరాల విస్తీర్ణంలో ఆ 1,00,000 రూపాయలకి లోబడి ఇంతకుముందు బిందు సేద్య పరికరాలు తీసుకున్నట్లయితే ఇప్పుడు మళ్ళీ 5 ఎకరాలకి దరఖాస్తు చేసుకుంటే ఈ మిగతా ఉన్న 5 ఎకరాల భూమికి కూడా మనం రాయితీ మేరకు కూడా ఈ 2,80,000 పరిమితి వరకు కూడా వాళ్ళకి బిందు సేద్య పరికరాలు అమలు చేసే అవకాశం మరి లాస్ట్ ఇయర్ నుంచి ప్రభుత్వం ఈ పథకం ద్వారా, ఈ ఏపీ మైక్రో ఇరిగేషన్ పథకం ద్వారా కల్పించడం జరిగింది.
నేటి రైతు కార్యక్రమంలో చిన్న విరామం. 19 న్యూస్ నేటి రైతు కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనతో ఉన్నారు ఈ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి సంబంధించినందుకు ఇరిగేషన్, ఈ నీటి సేద్యం, బిందు సేద్యం అనేటటువంటి డిపార్ట్మెంట్లు కొన్ని కొత్త పనులని అవలంబించడం జరుగుతోంది. ఈ బిందు సేద్యం నీటిని వృధా కాకుండా పొదుపుగా వాడుకుంటూ వ్యవసాయదారులు ఎక్కువ లాభాలు సాధించవచ్చు అంటూ ఈ మధ్యకాలంలో వ్యవసాయానికి సంబంధించి ఈ మాట వినపడుతోంది. ఈ బిందు సేద్యం సంబంధించి వివరాలు ఇవ్వడానికి మనతో ఉన్నారు మోహన్ రావు గారు, ఏవో. సార్ నమస్తే అండి.
నమస్కారం మేడం.
ఈ నూతన వ్యవసాయ పద్ధతుల్లో ఈ మధ్యకాలంలో ఎక్కువగా వినిపిస్తుంది బిందు సేద్యం. అసలు బిందు సేద్యం అంటే ఏంటండి?
బిందు సేద్యం అంటే మొక్కల వేరు వ్యవస్థకి నేరుగా ప్లాస్టిక్ పైపుల ద్వారా నీరు అందించడమే బిందు సేద్యం. ఇది అన్ని రకాలైన ఉద్యాన పంటలు, వ్యవసాయ పంటలు, అదేవిధంగా సెరికల్చర్ మల్బరీ తోటలకి, చెరుకు రైతులకు ఎంతో ఉపయోగం. తర్వాత ఈ బిందు సేద్యం ఎక్కువగా 80% ఉద్యాన పంటల్లో అమలు చేయడం జరుగుతుంది. ఉద్యాన పంటలు అంటే పండ్ల తోటలు, అదేవిధంగా కాయగూరలు, పూల తోటలు, medicinal and aromatic plants, spices, condiments అంటే ఉల్లి, ఇటువంటి అన్ని పంటలు. తర్వాత ప్లాంటేషన్ క్రాప్స్ కూడా మన జిల్లాలో చూసుకున్నట్లయితే ఎక్కువ విస్తీర్ణంలో ఆయిల్ పామ్ తోటలు, కొబ్బరి, కోకో, అదేవిధంగా కాఫీ, టీ, రబ్బరు ఇవన్నీ కూడా ఇతర రాష్ట్రాల్లో ఉన్నాయి. ఈ ప్లాంటేషన్ క్రాప్స్ కూడా ఎక్కువగా ఈ బిందు సేద్యం అనేది ఉపయోగించడం జరుగుతుంది. మరి చూసుకున్నట్లయితే ఈ పథకం మన రాష్ట్రంలో 2003వ సంవత్సరం నుంచి కూడా అన్ని జిల్లాల్లో కూడా ఇది అమలు చేయడం జరుగుతుంది. మనం 14 సంవత్సరాలు ఈ పథకాన్ని ఇక్కడ తూర్పుగోదావరి జిల్లాలో అమలు చేసుకొని 23,500 హెక్టారుల్లో 16,000 మంది రైతులకి దీన్ని అమలు చేయడం జరిగింది. మరి ఈ సంవత్సరం చూసుకున్నట్లయితే జిల్లాలో 6,500 హెక్టార్లలో మరి దీన్ని అమలు చేయాలని ప్రధానంగా మనకి ఉద్యాన పంటలు, అదేవిధంగా మన అపరాల్లోను చెరుకు, ప్రత్తి ఇటువంటి వ్యవసాయ పంటలు, తర్వాత సెరికల్చర్ కింద ఈ మల్బరీ సాగు చేస్తున్న రైతులందరికీ కూడా ఈ బిందు సేద్యాన్ని, అదేవిధంగా ఇందులో ఈ సూక్ష్మ సేద్యంలో భాగంగా స్ప్రింక్లర్స్ అంటే తుంపర్ల సేద్యము, తర్వాత వేరుశెనగ, అపరాలు ఇటువంటి పెద్ద మొత్తంలో విస్తీర్ణం ఉండేటప్పుడు బోరుల్లో ఎక్కువగా నీరు వచ్చేటప్పుడు ఈ రెయిన్ గన్స్ని కూడా ఉపయోగించడం జరుగుతుంది. వీటన్నిటికి కూడా ప్రభుత్వం తరపున అందరూ రైతులకు కూడా, అంటే చిన్న సన్నకారు రైతులు, మధ్యతరగతి రైతులు, పెద్ద రైతులకు కూడా మనం దీనికి సబ్సిడీ రూపంలో రైతులకి ఇవ్వడం జరుగుతుంది.
ఓకే అండి. ఈ బిందు సేద్యం సంబంధించినంత వరకు లాభాలు ఏ విధంగా ఉంటాయండి రైతులకి?
బిందు సేద్యం లాభాలు మనం చూసుకున్నట్లయితే ఏదైనా పంటకి దిగుబడి పెంచాలన్నా, తర్వాత నాణ్యమైన దిగుబడులు సాధించాలన్నా ఈ బిందు సేద్యం ఎంతో ప్రముఖమైన పాత్ర వహిస్తుంది. మనం ఈ తోట పంటలు అంటే ఇప్పుడు మామిడి కానీ, మన జిల్లాలో ఉన్న మామిడి కానీ, సపోటా, అరటి, జీడి మామిడి ఇటువంటివన్నీ కూడా మనం చూసుకున్నట్లయితే మామిడిలో మనకి సరాసరి 4 టన్నులు దిగుబడి మన జిల్లాలో వస్తుంది. అదే బిందు సేద్యం పెట్టుకున్నట్లయితే అది 6 టన్నుల వరకు, అంటే 50% దిగుబడి పెరుగుతుంది. తర్వాత మన జీడి మామిడిలో కూడా అంతే, 80 కేజీలు జీడి పిక్కలు మనకి ఎకరాకి 3 నుంచి 4 బస్తాలు వస్తే బిందు సేద్యం వల్ల 5 నుంచి 6 బస్తాల వరకు కూడా వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా అరటిలో కూడా మామూలుగా మనకి 15 టన్నుల కన్నా ఎక్కువ దిగుబడి లేదు. బిందు సేద్యం పెట్టుకున్నట్లయితే రైతుకి 30 టన్నుల వరకు కూడా, అంటే 70 నుంచి 100% కూడా దిగుబడి పెరిగే అవకాశం ఉంది. అదేవిధంగా బొప్పాయిలో కూడా మామూలుగా చూసుకున్నట్లయితే 30 టన్నులు మించి దిగుబడి రావట్లేదు. మరి ఈ బిందు సేద్యం పెట్టుకుంటే 45 నుంచి 50 టన్నులు, అంటే పంటని అనుసరించి ప్రతి ఒక్క పంటలో కూడా 30 నుంచి 70% వరకు కూడా దిగుబడి పెరిగే అవకాశం ఈ బిందు సేద్యం ద్వారా ఉంది. దీని ద్వారా రైతులకి ఏంటంటే తక్కువ ఖర్చుతో మరి ఎక్కువ దిగుబడి వస్తుంది కాబట్టి మరి రిటర్న్స్ కూడా, ఆదాయం కూడా అదే రకంగా రైతులకి వచ్చే అవకాశం ఉంది.
ఓకే అండి. ఈ బిందు సేద్యానికి ఏ వ్యవసాయ పంట సరిపోదంటారు?
బిందు సేద్యం అన్ని రకాలైన పంటలకి, అంటే ఇటు మొక్కలకు కానీ, అదేవిధంగా మన నారు ద్వారా పెంచుకునే మొక్కలు, ఈ కాయగూరలు ఉన్నాయి, వీటన్నిటికి కూడా మన బిందు సేద్యాన్ని పెట్టుకోవచ్చు. ఈవెన్ అటవీ పంటలకు కూడా సరుగుడు, యూకలిప్టస్ ఇటువంటి దానికి కూడా మన బిందు సేద్యం పెట్టుకోవచ్చు. కానీ ప్రభుత్వం ఈ అటవీ పంటలకి మన బిందు సేద్యం సబ్సిడీలు ఇవ్వటం లేదు. మిగతా అన్ని రకాలైన ఉద్యాన పంటలకి, వ్యవసాయ పంటలకు కూడా మన బిందు సేద్యం ద్వారా మన రాయితీలు రైతులందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది.
అంటే రాయితీలు అంటే ఏ విధంగా ఉన్నాయి సార్?
ప్రభుత్వం ఇంతకుముందు రాయితీ 1 లక్ష రూపాయల వారికి మాత్రమే ఇచ్చేది. దాన్ని రైతుల యొక్క శ్రేయస్సును, అదేవిధంగా రైతులకు గిట్టుబాటు ధర రావాలి, ఆదాయం పెరగాలి అంటే వాళ్ళ ప్రొడక్టివిటీ, దిగుబడి పెంచే మార్గంలో బిందు సేద్యం ప్రధానమైనదని గుర్తించడం జరిగింది. ఈ బిందు సేద్యం పెట్టే ఉద్యాన పంటలు కానీ వ్యవసాయ పంటలకు కానీ మనకి జీవీ అని ఎప్పటికప్పుడు మన ముఖ్యమంత్రి గారు చెప్తూ ఉంటారు. ప్రతి ఒక్క రైతు తలసరి ఆదాయం పెరగాలి. పెరిగేటప్పుడు వ్యవసాయం ద్వారా ఈ సంవత్సరం సుమారుగా 16 నుంచి 18% వృద్ధి వచ్చింది, అది 25%కి వెళ్ళాలి, వచ్చే సంవత్సరం 30% పెరగాలనేది ముఖ్యమంత్రి యొక్క ఆకాంక్ష. దానికి అనుగుణంగా ఒక బిందు సేద్యం పెట్టుకున్న రైతులందరూ కూడా నేరుగా 30% మరి దిగుబడి, అదేవిధంగా ఆదాయం పెరిగే అవకాశం ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున ఇటు కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారంతో ఈ పథకానికి చిన్న సన్నకారు రైతులు, అంటే 5 ఎకరాలు లోబడి ఉన్న రైతులకి ఎస్సీ ఎస్టీసీ అయితే 100% రాయితీ, అదే మిగతా కేటగిరీకి చెందిన చిన్న సన్నకారు రైతులకి 90% రాయితీ 2 లక్షల రూపాయలకి మించకుండా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మధ్యతరగతి రైతులు అంటే 5 నుంచి 10 ఎకరాలు వరకు ఉన్న రైతులకి 70% రాయితీ 2,80,000 రూపాయల వరకు కూడా మరి ప్రభుత్వం తరఫున ఉద్యాన శాఖ ద్వారా ఈ ఏపీఎంఈపీ కింద మరి రాయితీ ఇవ్వడం జరుగుతుంది. 10 ఎకరాలు పైబడి పెద్ద రైతులకి 50% రాయితీ 4 లక్షల రూపాయల వరకు, అంటే ఇక్కడ 8 లక్షలు ఖరీదు కాగల పరికరాల్ని 4 లక్షల రూపాయలకి అందించడం జరుగుతుంది. ఈ 10 ఎకరాల నుంచి up to land ceiling limit, అంటే మన ప్రాంతంలో సుమారుగా 45 ఎకరాల వరకు కూడా ఈ ల్యాండ్ సీలింగ్ లిమిట్ అనేది ఉంది. ఈ రకంగా ప్రభుత్వం ఏంటంటే అందరూ రైతులకు కూడా ఇటు ఎస్సీ ఎస్టీ చిన్న సన్నకారు నుంచి మధ్యతరగతి పెద్ద రైతులు అందరికీ కూడా ఈ బిందు సేద్యాన్ని మరి అమలు చేయాలనే లక్ష్యంతో ప్రధానంగా ఈ ఉద్యాన పంటలకు, వ్యవసాయ పంటలైన ప్రత్తి, చెరుకు, మొక్కజొన్న వీటన్నిటికి కూడా మరి పెద్ద ఎత్తున బిందు సేద్యం అనేది అమలు చేయడం జరుగుతుంది జిల్లాలో. మరి ఈ సంవత్సరం చూసుకున్నట్లయితే మన 6500 హెక్టార్లు లక్ష్యంగాను ఇంతవరకు 3100 హెక్టార్లు పూర్తి చేసుకోవడం జరిగింది. ఇది బిందు సేద్యం సీజన్, ఎందుకంటే వర్షాలు అయిపోయాయి, చలికాలం కూడా అయిపోయింది కాబట్టి ఇప్పుడు రైతులు పెద్ద ఎత్తున ఈ వర్షాభావ పరిస్థితులు ఉన్నాయి. తర్వాత బోరుల్లో ఉన్న నీరు కూడా పూర్తి స్థాయిలో ప్రతిరోజు ఇచ్చే సౌకర్యం లేదు కనుక మరి ఇప్పుడు రైతులు ఈ ఫిబ్రవరి, మార్చి నెలల్లో పెద్ద ఎత్తున ముందుకు వస్తున్నారు.
ఓకే అండి. ఇప్పుడు మీరు చెప్పిన దాంట్లో కౌలుదారులు, కౌలు రైతులు కూడా ఉంటూ ఉంటారు. వీళ్ళకి ఎక్కువ సమస్యలు వస్తూ ఉంటాయి. వాళ్ళకి ఎటువంటి రాయితీలు దొరుకుతాయి?
ఇప్పుడు మీరు కౌలు రైతుల గురించి అడిగారు. మరి చాలా ఉద్యాన పంటలు కావచ్చు, వ్యవసాయ పంటలు కావచ్చు, వీటన్నిటిలో ఇప్పుడు ప్రత్యేకంగా కౌలు రైతులు రోజు రోజుకి పెరుగుతున్నారు. అంటే అసలైన రైతులు అందరూ కూడా వాళ్ళ పిల్లలు చదువుల నిమిత్తం ఈ పట్టణాలకు వెళ్ళడం, నగరాలకు వెళ్ళడం, అదేవిధంగా చాలామంది ఈ కూలీల సమస్య ద్వారా మరి కౌలుకి ఇవ్వడం జరుగుతుంది. ప్రధానంగా మనం ఉద్యాన పంటల్లో చూసుకున్నట్లయితే అరటి, బొప్పాయి, కాయగూరలు ఇక్కడ ఎక్కువగా కౌలు రైతులు ఉన్నారు. అదేవిధంగా ఆయిల్ పామ్ కూడా చాలామంది రైతులు కౌలుకి ప్రతి సంవత్సరం ఇంత అని దీర్ఘకాలికంగా ఒక సంవత్సరం నుంచి 5 సంవత్సరాల వరకు కూడా కౌలుకి ఇవ్వడం జరుగుతుంది. మరి వీళ్ళని, ఈ కౌలు రైతుల్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం కూడా వీరికి కూడా ఈ బిందు సేద్యం అవకాశం కల్పించాలి. వీరికి 7 సంవత్సరాలు లీజు ఉన్నట్లయితే మనం తప్పకుండా వారికి కూడా ప్రధాన రైతు యొక్క పొలాన్ని దృష్టిలో పెట్టుకొని వీరికి కూడా సబ్సిడీస్ 50% నుంచి 90% వరకు కూడా అర్హతను బట్టి ఇవ్వడం జరుగుతుంది కౌలు రైతులకు కూడా.
ఓకే సార్, అంటే మీరు ఇప్పుడు ఇందులో రిజర్వేషన్స్ చెప్పారు, క్యాస్ట్ రిజర్వేషన్స్ ఉన్నాయని. ఈ కౌలు రైతు యొక్క భూమి ఒకవేళ బీసీది అయి ఉంటే, చేసే వ్యక్తి ఎస్సీ అయి ఉంటే కనుక వీళ్ళ రిజర్వేషన్ ఏ విధంగా వర్తిస్తుంది అనుకోవచ్చు?
మన పొలం తాలూకా ఓనరు బీసీ రైతు, దాన్ని ఎస్సీస్ తీసుకోవడం జరుగుతుంది. 7 సంవత్సరాలకి తీసుకున్నట్లయితే ఇక్కడ క్యాస్ట్ ఎవరైతే తీసుకొని చేస్తున్నారో వారి యొక్క క్యాస్ట్నే మనం తీసుకుంటాం, ఎస్సీ కానీ ఎస్టీ కానీ. తర్వాత విస్తీర్ణం మాత్రం ఓనర్నే పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది. ఓనర్ యొక్క విస్తీర్ణము మనకి 7 ఎకరాలు ఉందంటే ఆయన మధ్యతరగతి కింద రైతుకు వస్తారు. ఈవెన్ ఆ 7 ఎకరాల భూమిని ఎస్సీ ఎస్టీలు తీసుకొని సాగు చేసినట్లయితే ఎస్సీ ఎస్టీస్ కూడా ఆ 70% వస్తుంది.
అదేవిధంగా ఓనర్కి 4 ఎకరాల భూమి ఉంది బీసీ ఫార్మర్కి, ఎస్సీ ఎస్టీ రైతు తీసుకుని సాగు చేసినట్లయితే ఇక్కడ 100% రాయితీ వర్తిస్తుంది, క్యాష్ని బట్టి రాయితీ వర్తిస్తుంది. అదేవిధంగా ఓనర్ యొక్క విస్తీర్ణాన్ని మనం పరిగణలోకి తీసుకొని ఆ కేటగిరీని కూడా ఈయన చిన్న సన్నకారు రైత, మధ్యస్థ రైత, పెద్ద రైతు అనేది కూడా మనం చూడడం జరుగుతుంది సబ్సిడీ ఇచ్చేటప్పుడు.
అలాగే ఇన్ని ఎకరాల స్థలం ఉన్నప్పటికీ కూడా కొంతమంది సగమే ఒకళ్ళు కౌలు తీసుకుంటారు, సగం ఇంకొకళ్ళు తీసుకోవడం జరుగుతుంది. అలాంటప్పుడు మొత్తం విస్తీర్ణాన్ని బట్టి మీరు ఇచ్చేటటువంటి ఈ బిందు సేద్య సబ్సిడీలు ఉంటాయా లేకపోతే మార్పులు ఉంటాయా?
ఇందులో ఏ విధమైన మార్పు ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు చాలా మంచి చక్కని ప్రశ్న వేశారు. ఇక్కడ రైతుకి 10 ఎకరాల భూమి ఉంది. ఒక ముగ్గురు రైతులకి 3 ఎకరాలు చొప్పున ఇస్తాడు. 3 ఎకరాలు చొప్పున ఇచ్చినా కూడా ఈయన మధ్యతరగతి రైతు కింద వస్తారు. ఈ 3 ఎకరాలు తీసుకున్నా కూడా వీళ్ళకి 70% రాయితీ మాత్రమే వర్తిస్తుంది. అందువల్ల ఇక్కడ రైతు యొక్క భూమి మొత్తం అనేది ఇక్కడ పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, అదే రైతు 10 ఎకరాలు ఉన్న రైతు 4 ఎకరాల్లో బిందు సేద్యం పెట్టుకోవచ్చు వారికి పంటను బట్టి. కానీ 4 ఎకరాలు పెట్టుకున్నారని మనం 90% రాయితీ ఇవ్వం. ఆ కేటగిరీ 70% ఇస్తాం ఆ 4 ఎకరాలకు కూడా. సో ఈ రకంగా మనము ఈ సబ్సిడీని అనేది నిర్ణయించడం జరుగుతుంది. ఇక్కడ మనకి ప్రత్యేకంగా గత సంవత్సరం నుంచి కూడా ఇంతకుముందు బిందు తుంపర్ల సేద్యం పెట్టుకున్న రైతు 10 సంవత్సరాల వరకు కూడా ఆగాల్సి వచ్చేది. ఇప్పుడు ప్రభుత్వం ఈ నిబంధనలను మార్చింది. 7 సంవత్సరాలకే దీని కాలపరిమితిని నిర్ణయించి, అంటే ఇప్పుడు 10, 11 సంవత్సరానికి ముందు ఇచ్చే రైతులందరూ కూడా మళ్ళీ బిందు తుంపర్ల సేద్యంకి దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ రకమైన అవకాశాన్ని ప్రభుత్వం కల్పించింది. ఎందుకంటే పెద్ద ఎత్తున ఈ పరికరాలు 7 సంవత్సరాల తర్వాత ప్రధానంగా మన కోస్తా ఏరియా కాబట్టి పాడైపోయే ప్రమాదం ఉంది. అదేవిధంగా ఇప్పుడు ఆయిల్ పామ్ లాంటి పంటల్లో ఈ గెలలు పడి ఆ లేటరల్లు ఇవన్నీ కూడా పాడయ్యే అవకాశం ఉంది. కాబట్టి దీని కాల పరిమితిని 7 సంవత్సరాలకి తగ్గించడం జరిగింది. ఇదే కాకుండా మనకి ఈ బిందు తుంపర్ల సేద్యంలో ఇంతకుముందు బిందు సేద్యం ఇస్తే తుంపర్ల సేద్యం ఇచ్చేవాళ్ళం కాదు. 7 సంవత్సరాల వరకు మరి రైతు వెయిట్ చేయాల్సిన పరిస్థితి ఉండేది. మరి ఈరోజు చూసుకున్నట్లయితే బిందు సేద్యం ఇచ్చే రైతుకి తుంపర్ల సేద్యం అవకాశం కూడా కల్పిస్తున్నాము. అదేవిధంగా తుంపర్ల సేద్యం ఈ స్ప్రింక్లర్స్ యూనిట్లు ఇచ్చే రైతులకి రెయిన్ గన్ కానీ స్ప్రింక్లర్స్ కానీ, రెయిన్ గన్ అంటే ఇది బిగ్ స్ప్రింక్లర్ అనమాట. ఈ రైతుకి మరలా మనం బిందు సేద్యం అవకాశం కల్పిస్తున్నాం. మరి దీనివల్ల కూడా పెద్ద ఎత్తున రైతులు, ప్రధానంగా అంతర పంటలు వేసుకున్న రైతులు, ఇప్పుడు మామిడి, జీడి మామిడి, కొబ్బరి, ఆయిల్ పామ్ ఇవన్నీ దీర్ఘకాలిక పంటలు.
మరి ఇటువంటి పంటల్లో ఈ ఖాళీ స్థలం ఎక్కువగా ఉంటుంది. దాంట్లో కాయగూరలు కానీ, అపరాలు కానీ, అదేవిధంగా వేరుశనగ కానీ ఇటువంటి పంటలు వేసుకునే అవకాశం ఉంది. కాబట్టి రైతులకి ఈ బిందు సేద్యం ముందు ఇచ్చి తర్వాత ఈ అంతర పంటలు వేసుకునే దానికి స్ప్రింక్లర్లు ఇస్తాం. అదేవిధంగా ఎవరైనా అపరాలు వేసుకున్న రైతుకి మనం స్ప్రింక్లర్లు తీసుకుంటే మరలా వాళ్ళు అరటి కానీ అదేవిధంగా ఏదైనా తోట పంటలకు వెళ్ళినట్లయితే మళ్ళీ బిందు సేద్యం రాయితీ అనేది కల్పించడం జరుగుతుంది. ఇది వాళ్ళకున్న ఆర్థిక పరిమితికి లోబడి, ఫర్ ఎగ్జాంపుల్ మన 5 ఎకరాలకి 2 లక్షల రూపాయల వరకు ప్రభుత్వంకి రాయితీ రైతుకి అర్హత ఉంది. మరి అటువంటి రైతుకి ఇంతకుముందు 1,00,000 రూపాయలు పెట్టి బిందు సేద్యం ఒక అరటి పంటకి పెట్టుకున్నారు. తర్వాత ఇంకా 1,00,000 రూపాయలు ఉంది. ఆ 1,00,000 రూపాయలు అయినంత వరకు మరొక అవకాశం ఇస్తాం. మళ్ళీ తుంపర్ల సేద్యం పెట్టుకున్న అవకాశం అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇదే కాకుండా మరి ఎక్కువ విస్తీర్ణం ఉన్న రైతులకి ఒక 10 ఎకరాల రైతులు ఇంతకుముందు 5 ఎకరాలు బిందు సేద్యం పెట్టుకున్నారు. మనం 10 ఎకరాలు ఉన్న రైతుకి 2,80,000 రూపాయల వరకు కూడా మన సబ్సిడీని ఇచ్చే అవకాశం ప్రభుత్వం కల్పించింది. మరి ఇంతకుముందు మనకు 1,00,000 రూపాయల పరిమితి ఉంది కాబట్టి వారికున్న ఆ 4-5 ఎకరాల విస్తీర్ణంలో ఆ 1,00,000 రూపాయలకు లోబడి ఇంతకుముందు బిందు సేద్య పరికరాలు తీసుకున్నట్లయితే ఇప్పుడు మళ్ళీ 5 ఎకరాలకి దరఖాస్తు చేసుకుంటే ఈ మిగతా ఉన్న 5 ఎకరాల భూమికి కూడా మనం రాయితీ మేరకు కూడా ఈ 2,80,000 పరిమితి వరకు కూడా వాళ్ళకి బిందు సేద్య పరికరాలు అమలు చేసే అవకాశం మరి లాస్ట్ ఇయర్ నుంచి ప్రభుత్వం ఈ పథకం ద్వారా, ఈ ఏపీ మైక్రో ఇరిగేషన్ పథకం ద్వారా కల్పించడం జరిగింది.
నేటి రైతు కార్యక్రమంలో చిన్న విరామం.